నమస్తే, welcome to ZB9 news. Peddapalli జిల్లా గోదావరిఖనిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీ రామగుండం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్, మాజీ డిప్యూటీ మేయర్ అభిషేక్ రావు, మాజీ కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించిందన్నారు. ప్రజల పక్షాన ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి ఇచ్చిన హామీలను అమలు చేసేంత వరకు పోరాడుదామన్నారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకుల గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త పనిచేయాలని చందర్ పార్టీ శ్రేణులకు సూచించారు.
శుభతరుణం జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. అండడు కొమురం భీముడే నీ బిడ్డ.
మాజీ సర్పంచ్ లింగపురం శ్రీనివాస్, మళ్ళీ ఆ పేర్లతో పిలిచేటట్టు చేయకూడదు దయచేసి. పోషన్న, ఇక మళ్ళీ పదే పదే చెప్పి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న మాజీ సర్పంచ్లు ఎవరైనా ఉంటే రావాలి. వీళ్ళు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ ఉద్యమ మహానాయకుడు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత కేసీఆర్ గారు 19వ తారీఖు నాడు తెలంగాణ భవన్లో సమావేశాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకత్వానికి, అదేవిధంగా ఉద్యమకారులకు దిశానిర్దేశన చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మన ముందు కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, మనము ప్రజాక్షేత్రంలో ఏ విధమైన కార్యాచరణతోని ముందుకు నడవాలి, బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఆవిర్భవించింది, ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ లక్ష్యం ఏంది, మన లక్ష్యం ఏంది అనే విషయాలన్నింటినీ కూడా గౌరవనీయులు కేసీఆర్ గారు దిశానిర్దేశన చేసినటువంటి సందర్భాన్ని, అదేవిధంగా రేపు రాబోయే కాలంలో సభ్యత్వ నమోదు కానీ, సంస్థాగత నిర్మాణం కానీ, వీటన్నింటి కోసం కేసీఆర్ గారు దిశానిర్దేశన చేసినటువంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అధికార పార్టీ నాయకులు ఎంత ఇబ్బంది పెట్టినా కేసీఆర్ గారి నాయకత్వంలోనే పనిచేస్తాం, బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి వచ్చేంత వరకు వెనుతిరిగేది లేదు అని చెప్పేసి పనిచేస్తున్నటువంటి నాయకత్వం మీరందరూ కూడా. అందుకోసమే మీ అందరితోని ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఎన్నికల సమయంలో ఈ యొక్క అధికారంలోకి రావడం కోసం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో 2500 మహిళలకు జీవన భృతి విధంగా ఏ విధంగా అయితే ఇస్తా అన్నారో, 4000 రూపాయలు పెన్షన్ను వృద్ధులకు పెంచుతామని ఏ విధంగా అయితే చెప్పిండ్రో, వీటన్నింటినీ కూడా ప్రశ్నించేటువంటి దిశగా మన కార్యాచరణను ఏ విధంగా తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలను మీరందరూ కూడా ఇలా చర్చించుకొని మనం ముందుకు నడుస్తాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం అనేక విధాలుగా చెమటోడ్చి 10 ఏళ్ల ప్రగతి పాలనను కేసీఆర్ గారు చేసినారు. కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 15 నెలల్లోనే ఇలా బడ్జెట్లో, నిధులలో, ప్రజల సంక్షేమ పథకాలలో ఏ పథకాన్ని కూడా అమలు చేయడం లేదు. యాదవులకు మన కేసీఆర్ గారు గొర్రెల పంపిణీ చేసారు, అవి బంద్ అయిపోయినాయి. కులవృత్తిని నమ్ముకొని జీవించేటువంటి వాళ్లకు ప్రోత్సాహకాన్ని అందించేటువంటి విధంగా ఉచిత చేపల పంపిణీని చేసిండ్రు, అది బంద్ అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి పథకానికి తులం బంగారం ఇస్తా అన్నారు, అది కూడా కరువైపోయింది. ఇలా ఎక్కడ చూసినా కూడా ఈ ప్రభుత్వానికి మేము తగిన బుద్ధి గుణపాఠం చెప్పేటువంటి విధంగా రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో మేము తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకే గెలిపించుకుంటున్నామని చెబుతున్నటువంటి యొక్క నేపథ్యంలోనే ఈ యొక్క సమావేశాన్ని మనం నిర్మాణం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. గ్రామ